హాయ్ అండి, welcome to Srinivasa shopping mall. Shop address వచ్చేసి రామ్నగర్, హైదరాబాద్ అండి. అండ్ ఈ రోజు మీకు ఒకసారి షాప్ వ్యూ మొత్తం చూపించబోతున్నాను. ఏ ఫ్లోర్లో ఏమేమి వెరైటీస్ ఉన్నాయో చూసేద్దాం. అలానే మీకు srinivasa shopping mall తెలిసే ఉంటుంది, 1976 నుంచి వెళ్ళి సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉంది. సో 5 ఫ్లోర్స్ ఉన్నాయి కదా, ఒక్కో ఫ్లోర్లో ఏమేమి వెరైటీ ఉందో ఒకసారి చూసేద్దాం. ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి పెట్టుబడి శారీస్ ఉంటాయండి. స్టార్టింగ్ 150 నుంచి స్టార్టింగ్ ఉంటాయి. ఒకసారి శారీస్ ఎలా ఉన్నాయో వ్యూ చూసేద్దాం. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్లోర్లో chiffon saris, crepe saris, synthetic saris, అలా డైలీ వేర్ శారీస్ ఇలా ఉంటాయండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్యాన్సీ అండి, వర్క్ శారీస్, డిజైనర్ శారీస్ ఇక్కడ ఉంటాయి. ఇటు సైడ్ సిల్క్ శారీస్ అలా ఉంటాయండి. ఈ ఫ్లోర్ వెరైటీస్ వచ్చేసి వెడ్డింగ్ సీజన్ కాబట్టి పెట్టడానికి చాలా కలెక్షన్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి. మీరు ఒకసారి స్టోర్కి విజిట్ చేస్తే చాలా కలెక్షన్, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. అండ్ గ్రౌండ్ ఫ్లోర్లో వెరైటీ వచ్చేసి పట్టు శారీస్ అండి. తక్కువ బడ్జెట్లో మనకి కావాలనుకుంటే ఇలా తీసుకోవచ్చు. ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 2000. ఒకసారి ఎలా ఉందో చూసేద్దాం. ఇది వచ్చేసి 1 గ్రామ్ గోల్డ్ మిక్స్ అండి. ఇప్పుడు చాలా లేటెస్ట్ ఫ్యాషన్ ఇది. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. ఐడియా కోసం మాత్రమే చూపిస్తున్నానండి, బట్ మీరు స్టోర్కి వచ్చేసి చాలా వెరైటీస్ ఉంటాయి, ఇక్కడ డిజైన్స్ ఉంటాయి. అలానే ఇక్కడ సాఫ్ట్ సిల్క్ కూడా ఉంది. ఇది వచ్చేసి గాంధర్వ పట్టు సాఫ్ట్ సిల్క్ అండి. ఇది కాస్ట్ వచ్చేసి 1950 రూపీస్ అండి. శారీ చాలా గ్రాండ్గా ఉంది కదా, చాలా తక్కువ ప్రైస్ బడ్జెట్లోనే ఉంది. ఇలా ఉంటుందండి, సింపుల్ గ్రాండ్గా ఉంటుంది. ఎవరికైనా కూడా యూజ్ అవుతుంది, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఏజ్తో సంబంధం లేదు. ఈ శారీ వచ్చేసి 2000 వరకే అండి. ఇది వచ్చి వెంకటగిరి పట్టు శారీ. ఇప్పుడు చాలా రన్నింగ్ ఫ్యాషన్ ఉంది ఇది. చాలా గ్రాండ్గా ఉంది కదా. సో వీటిలో కలర్స్ డిజైన్స్ చాలా కూడా అవైలబుల్ ఉంటాయి. టిష్యూ కుప్పడం శారీస్ అండ్ వీటిలో కూడా కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కదా, ఇప్పుడు చాలా రన్నింగ్ వెరైటీస్ ఉన్నాయి అన్ని కూడా మన దగ్గర, చాలా తక్కువ బడ్జెట్లోనే. ఇదే కుప్పడంలో ఇంకా తక్కువ బడ్జెట్ అండి, 1595 రూపీస్ మాత్రమే. శారీ చాలా గ్రాండ్గా ఉంది, రేట్ చూస్తే తక్కువగా ఉంది, వెంటనే వచ్చి కొనేసుకోవాలని ఉంది కదా. శాంపుల్గా మాత్రమే మీకు ఈ వెరైటీస్ చూపించామండి. మీకు స్టోర్కి విజిట్ చేస్తే చాలా varieties, designs, collections, number of designs ఉంటాయి. సో మీరు వెంటనే వచ్చేయండి మన రామ్నగర్ srinivasa shopping mall కి. చాలా తక్కువ బడ్జెట్లోనే శారీస్ కలెక్షన్ చాలా ఉంది. అండ్ మనకి ఈ 1000 2000లో కూడా మనకి చాలా కలెక్షన్స్ ఉంటాయి. ఇవి కూడా పెట్టడానికి చాలా బాగుంటాయి. అండ్ మనకి ఓన్గా చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకోవడానికి కూడా బాగుంటాయి. వచ్చేసామండి గ్రౌండ్ ఫ్లోర్కి. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో ఏ వెరైటీస్ ఉన్నాయో ఒకసారి చూసేద్దాం, వచ్చేయండి. ఇక్కడ సమ్మర్ స్పెషల్ కాటన్ అండి. ఇక్కడ వెరైటీస్ వచ్చేసి Janaki cotton, Pallavi cotton, Meena cotton ఇక్కడ ఉంటది. అండ్ ఇటు సైడ్ సెక్షన్లో వచ్చేసి జార్జెట్ శారీస్ ఉంటాయి, రోలింగ్ శారీస్ ఉంటాయి. అండ్ అట్లనే ఇక్కడ సైడ్ వచ్చేసి రెడీమేడ్ బ్లౌజెస్ ఉంటాయండి. ఇక్కడ రెడీమేడ్ బ్లౌజెస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మగ్గం వర్క్ బ్లౌజులు, రెడీమేడ్ రా సిల్క్ తో క్లాత్ అండ్ స్ట్రెచబుల్ బ్లౌజెస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. అలానే ఇదే ఫ్లోర్ లో ఇటువైపు వచ్చేసి రెడీమేడ్ షూటింగ్ షర్టింగ్ క్లాత్ ఉంటదండి. ఒకసారి అది కూడా చూసేద్దాం. గ్రౌండ్ ఫ్లోర్ లోనే అటువైపు సెక్షన్ చూసారు కదండి, కాటన్ సెక్షన్. అలానే ఇటు సైడ్ మెన్స్ క్లాత్ సెట్స్ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి లెనిన్ అండ్ ఇక్కడ వచ్చేసి అరవింద్ కాటన్. అలానే ఇట్లా గిఫ్ట్ వెడ్డింగ్ కి పెట్టడానికి గిఫ్ట్ ప్యాకెట్స్ కూడా ఉంటాయి. ఇలాంటి వెరైటీస్ ఇంకా చాలా ఉంటాయండి స్టోర్ లో. జస్ట్ మీకు వ్యూ మాత్రమే ఇలా చూపిస్తున్నాము ఐడియా కోసం. అండ్ మీ స్టోర్కి వచ్చేసి చాలా varieties collections, number of designs ఉంటాయి. వెడ్డింగ్ పర్పస్ కూడా ఉంటాయి వీటిలో. అలానే ఫస్ట్ ఫ్లోర్ లో ఏం వెరైటీ ఉందో ఒకసారి ఫస్ట్ ఫ్లోర్ కూడా వెళ్ళి చూసేసి వచ్చేసామండి ఫస్ట్ ఫ్లోర్ కి. ఫస్ట్ ఫ్లోర్ లో వెరైటీ వచ్చేసి హ్యాండ్లూమ్ కాటన్ అండ్ ఇది వచ్చేసి మదురై కాటన్ అండి. అలానే ఇక్కడ కేరళ కాటన్ ఉంది, ఉప్పాడ కాటన్ ఉంది, వెంకటగిరి కాటన్. ఈ సెక్షన్ మొత్తం కూడా హ్యాండ్లూమ్ పెద్ద వాళ్ళకి సంబంధించిన వెరైటీ అండి.
నారాయణపేట అండి.
ఒకసారి
ఇది కుప్పడం సారీస్ అండి. All varieties, colour chart.
ఇది వచ్చేసి వెంకటగిరి కాటన్ అండి. ఇది వచ్చి కుప్పడం,
ఉప్పాడ
ఇది వచ్చి ఉప్పాడ సీకో.
వచ్చి 9 years special
ఇక్కడ వచ్చేసి 9 యార్డ్ శారీస్ అండి. ఇవి special saris ఉంటాయి.
9 years
అండ్ ఇక్కడ Kanchi cotton saris, Pochampally cotton, Gadwal cotton కూడా ఉంటాయి.
display
అలానే
పళ్ళు
పోచంపల్లి కాటన్ కూడా ఉంటాయండి. ఇక్కడ కోయంబత్తూర్ సీకో,
అదే ఒకటి
ఇమిటేషన్ పట్టు శారీస్ ఇలా ఉంటాయి వెరైటీస్. స్టార్టింగ్ ప్రైస్ 600 నుంచి 2000 వరకు ఉంటాయండి వెరైటీస్ వచ్చేసి. ఇక్కడ వెరైటీస్ చూడండి, ఇలా ఈ ఫ్లోర్ లో వెరైటీస్ వచ్చేసి ఇలా ఉన్నాయి. ఇక్కడ కూడా కుప్పడం శారీస్ ఉన్నాయి. కాస్ట్ 1470 రూపీస్ అండి. చాలా బాగున్నాయి వెరైటీస్. అలానే ఇటు సైడ్ సెక్షన్ లో చూసేసాం కదా వెరైటీస్, శాంపుల్ కి మాత్రమే మీకు ఒకసారి ఐడియా కోసం చూపిస్తున్నాను. అలానే ఇదే ఫ్లోర్ లో అటు సెక్షన్ లో మెన్స్ కి వెడ్డింగ్ కలెక్షన్ కి సంబంధించినవి ఉన్నాయి. ఒకసారి ఆ వెరైటీ కూడా చూసేద్దాం. ఫస్ట్ ఫ్లోర్ లో అటు సైడ్ వచ్చేసి హ్యాండ్లూమ్ కాటన్ చూసాం కదండి. అదే ఫ్లోర్ లో ఇటువైపు వచ్చేసి మెన్స్ కి సంబంధించినవి ఉన్నాయి, వెడ్డింగ్ కి సంబంధించినవి కానీ డైలీ వేర్ కి సంబంధించినవి కానీ. అలానే ఇది వచ్చేసి షూట్ అండి. ఇది వచ్చేసి షెర్వానీ, ఇది వచ్చేసి మోడీ డ్రెస్ అండి. ఇప్పుడు చాలా ఫ్యాషన్ ఉంది ఈ డ్రెస్ కి. ఇవి వచ్చేసి జీన్స్, అలానే కాటన్ జీన్స్, నార్మల్ జీన్స్ ఉంటాయి. ధోతీస్, టవల్స్, లుంగీస్ అలా వెరైటీస్ కూడా ఉంటాయి. టవల్స్ అండి ఇవి టవల్స్, ఇంకా అలానే లుంగీస్, ధోతీస్ సెక్షన్, ఇలా వెరైటీస్ ఉంటాయండి. కాటన్స్ లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి వీటిలో కూడా.
జస్ట్ మీకు ఐడియా కోసం మాత్రమే చూపిస్తున్నాను. మన స్టోర్కి వచ్చేస్తే చాలా కలెక్షన్ ఉంటుంది. వెడ్డింగ్ సంబంధించిన పెళ్లి కొడుకు సెట్ ఇలా ఉంటదండి. ఇలా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి sets with. Next varieties next floor లో ఏం వెరైటీస్ ఉన్నాయో ఒకసారి చూసేద్దాం, వచ్చేయండి. నెక్స్ట్ ఫ్లోర్ కి వచ్చేసామండి, సెకండ్ ఫ్లోర్. సెకండ్ ఫ్లోర్ లో ఫ్యాన్సీ వెరైటీ సెక్షన్ లో ఉన్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి స్టార్టింగ్ 400 నుంచి స్టార్టింగ్ ఉంటాయి. 400 నుంచి వెళ్ళి 2500 వరకు ఉంటాయి. సో ఈ వెరైటీ వచ్చేసి linen pure silk Kota saris అండి. శారీ వచ్చేసి ఇలా ఉంటది. ఇది వచ్చేసి లెనిన్ శారీ అండి, లెనిన్. ఇక్కడ కోటా శారీస్ ఉంటాయి, ఇంకా ప్యూర్ సిల్క్ శారీస్ ఉంటాయి, షిఫాన్ శారీస్, జార్జెట్ శారీస్, అలానే తక్కువ రేట్ లో ఫ్యాన్సీ శారీస్ ఇక్కడ ఈ సెక్షన్ లో ఉంటాయండి. ఇంకా ఈ సెక్షన్ లో వచ్చేసి ఫ్యాన్సీ చందేరి శారీస్ ఇలా వస్తాయండి. చందేరి శారీస్ చూడడానికి సింపుల్ గా ఉన్నాయి, బట్ గ్రాండ్ గా ఉంటాయండి శారీస్. కాస్ట్ కూడా ఎక్కువేమి ఉండదు. ఇక్కడ వెరైటీ వచ్చేసి కుబేర పట్టు శారీస్, అలానే బనారస్ శారీస్ ఉంటాయి ఇక్కడ. ఇప్పుడు సిల్వర్ చాలా ఫ్యాషన్ కదా అండి, ఐడియా కోసం చూపిస్తున్నాను మీకు. ఇది వచ్చేసి బనారస్. ఇక్కడ కుబేర పట్టు, బనారస్, ఇక్కడ ఈ సెక్షన్ లో వెరైటీస్ ఉంటాయి. జస్ట్ శాంపుల్ గా మాత్రమే ఈ వెరైటీస్ నేను మీకు చూపిస్తున్నానండి. మీరు స్టోర్ కి వస్తే చాలా కలెక్షన్ ఉంటాయి, చాలా డిజైన్స్ ఉంటాయి. అండ్ ఫ్యాన్సీ శారీస్ మనం ఓన్ గా కొనుక్కున్న బాగుంటాయి, అలానే పెట్టడానికి కూడా బాగుంటాయి. ఇదే ఫ్లోర్ లో నెక్స్ట్ సెక్షన్ లో వచ్చేసి వర్క్స్ డిజైనర్ శారీస్ ఉంటాయండి. ఇక్కడ లెహెంగాస్, ఫ్యాన్సీ శారీస్ అలా ఉంటాయండి. ఈ శారీ చాలా బాగుంది కదా, వర్క్ శారీ. అండ్ ఇది వచ్చేసి షిబోరి ప్రింట్స్. అలానే ఇక్కడ వచ్చేసి పటోలా శారీస్. ఇవి వచ్చేసి ఇప్పుడు డిజైనర్ చాలా ఫ్యాషన్ ఉందండి. ఇది మార్కెట్ లో కూడా చాలా బాగుంది కదా. ఇది చాలా రన్నింగ్ ఉందండి ఈ మార్కెట్ లో కూడా. ఇది చాలా ఫ్యాషన్ ఉంది, ఇప్పుడు బాగా నడుస్తుంది ఈ మోడల్, ఈ వెరైటీ వచ్చేసి. అందులో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, వీటిల్లో కూడా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. అదే కలర్ కాంబినేషన్ బట్ డిజైన్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ గా ఉందండి. డిజైన్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది కదా. ఇది మోడల్ వచ్చేసి చాలా బాగుంది. ఏజ్ తో సంబంధం లేదు యాక్చువల్ గా. ఇది మిడిల్ ఏజ్ వాళ్ళు కట్టుకుంటే బాగుంటది. 25 to 30 below వాళ్ళు కట్టుకుంటే చాలా బాగుంటది. ఇది చాలా డీసెంట్ లుక్ ఉంటది. ఇది ఇప్పుడు న్యూ స్టైల్ అండి, న్యూగా వస్తుంది ఈ మోడల్. చాలా బాగుంది, క్రష్ లా ఉంది కదా, బాగుంది మోడల్. ఇది కూడా అంతే హెవీ డిజైన్ బాగుంది. నైట్ ఫంక్షన్స్ కి చాలా బాగుంటది ఇది. ఇటు సైడ్ వచ్చేసి లెహెంగాస్ ఉన్నాయండి. ఒకసారి లెహెంగా డిజైన్స్ కూడా ఎలా ఉన్నాయో చూసేద్దాం. సింపుల్ గా చాలా డీసెంట్ గా ఉండాలనుకుంటే ఇలాంటి వెరైటీ బాగుంటది. ఇలా వద్దు హెవీగా అనుకుంటే ఇలా కూడా చాలా బాగుంటది. బనారస్ వెరైటీ. ఇది వచ్చి పైతానీ లంగాలండి. ఇక్కడ వచ్చేసి 1000 1200 15 బిలో ఉంటాయి. ఇది కూడా వర్క్ శారీయే, కాకపోతే కొంచెం తక్కువలో కావాలి అనుకుంటే ఇలా కూడా బాగుంటాయి. 1200 రూపీస్ అండి ఈ శారీ కాస్ట్. శారీ చాలా గ్రాండ్ గా ఉంది కదా, బట్ రేంజ్ మాత్రం చాలా తక్కువలోనే ఉంది. వచ్చేసామండి థర్డ్ ఫ్లోర్ కి వెడ్డింగ్ సెక్షన్. ఇది వచ్చేసి ఇక్కడ స్టార్టింగ్ 4000 నుంచి కాస్ట్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో ఒకసారి సెక్షన్స్ ఎలా ఉన్నాయో చూసేద్దామండి. అండ్ మీకు ఐడియా కోసం చూపిద్దాం అనుకున్నాను, కాకపోతే ఆల్రెడీ రష్ ఎక్కువైపోయింది. ఇది వెడ్డింగ్ కోసం చాలా బాగుంటదండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ శారీ కాస్ట్ వచ్చేసి 12,554 రూపీస్ అండి. అలానే ఇంక ఇక్కడ 25 నుంచి వెళ్ళి 30-40 థౌసండ్ వరకే ఉంటాయి. ఇది వచ్చి 1 గ్రామ్ గోల్డ్ శారీ. ఇప్పుడు చాలా లేటెస్ట్ ఫ్యాషన్, మార్కెట్ లో చాలా రన్నింగ్ ఉంది.
చాలా గ్రాండ్ గా ఉంటదండి. కలెక్షన్ అనేది చాలా ఉంది. ఐడియా కోసం మాత్రమే మీకు ఈ వెరైటీస్ చూపిస్తున్నాను. ఇలా ఉంటదండి. మన దగ్గర చాలా రష్ ఎక్కువ ఉంది కదా, ఇది కొంచెం శాంపుల్ గా మాత్రమే ఈ రష్. ఇంకా కొద్దిసేపు అయిపోతే ఇంకా ఫుల్ రష్ ఎక్కువ అయిపోతుంది. స్టార్టింగ్ వచ్చేసి 4000 నుంచి ఈ సెక్షన్ లో వస్తుందండి వెరైటీ. ఇటు సైడ్ అంతా వెడ్డింగ్ కలెక్షన్ చూసేసాం కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి లైట్ వెయిట్ వెరైటీ చూద్దాం ఒకసారి. మన దగ్గర పట్టు లంగాలు కూడా ఉన్నాయండి వెడ్డింగ్ కోసం, ఒకసారి చూసేద్దాం. ఇది వచ్చేసి పోచంపల్లి లెహెంగా అండి. ఇది కంచి పట్టు శారీస్ లో ఎలా అయితే వస్తున్నాయో 1 గ్రామ్ గోల్డ్ శారీస్ అని ఈ లెహెంగా కూడా అలానే ఉంది. 1 గ్రామ్ గోల్డ్ లెహెంగా అని ఇప్పుడు కొత్తగా వస్తుంది. ఇదే మోడల్ లో చిన్న వాళ్ళకి కూడా ఉంటాయి వెరైటీస్ ఇంకా కలెక్షన్. సో ఐడియా కోసం మాత్రమే మీకు కొన్ని వెరైటీస్ అండి. సో స్టోర్ కి వస్తే చాలా కలెక్షన్స్ డిజైన్స్ చాలా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి లైట్ వెయిట్ సెక్షన్ అండి. ఇది పట్టులోనే లైట్ వెయిట్ వెరైటీస్, పోచంపల్లి, కుప్పడం, ఇక్కత్, ఉప్పాడ పట్టు, అట్లనే ఇక్కడ సీకో వెరైటీస్ కూడా ఉంటాయి. ఇది వచ్చేసి పోచంపల్లి ఇక్కత్ అండి. ఈ కలర్ కాంబినేషన్ చాలా రన్నింగ్ అండి, చాలా బాగుంటది. ఈ ఇక్కత్ పోచంపల్లిలో ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటది. ఉప్పాడ పట్టు శారీస్ కూడా ఉన్నాయి. అట్లనే గాంధర్వ పట్టు శారీస్, గాంధర్వ పట్టు శారీ అండి. ఇది వచ్చి కుప్పడం. ఈ కుప్పడం ఇప్పుడు చాలా రన్నింగ్ ఉంది. ఇది వచ్చేసి వెంకటగిరి పట్టు అండి. ఇది ఇప్పుడు చాలా లేటెస్ట్. ఈ వెరైటీ వచ్చి ఇప్పుడు చాలా రన్నింగ్ వెరైటీ అండి ఇది మోడల్. అలానే ఇది గాంధర్వ పట్టులో ఫుల్ బ్రోకెట్ డిజైన్, ఇది కూడా చాలా బాగుంటుంది. ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్, ఏజ్తో సంబంధం లేదు, ఎవరు కట్టినా కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి గద్వల్ పట్టు అండి. ఇది వచ్చి గద్వల్ పట్టు శారీస్. కలర్స్ డిజైన్స్ ఇంకా చాలా కూడా ఉన్నాయి వీటిలో. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ శారీస్, గద్వాల్లో ప్యూర్ కాటన్. ఇది వచ్చి ఇక్క సీకో. ఇది వచ్చేసి బనారస్ అండి, ప్యూర్ బనారస్ శారీస్. అలానే ఇప్పుడు కలంకారీ ఫ్యాషన్, కలంకారీ శారీస్ అనేది ఇప్పుడు చాలా రన్నింగ్ ఉంది కదా. సో ఐడియా కోసం ఒక శారీ చూపిస్తున్నాను మీకు. ఇది వచ్చేసి కలంకారీ శారీ అండి. ఇప్పుడు ఇది కలంకారీ ఫ్యాషన్, ఈ కలంకారీ శారీ అనేది ఇప్పుడు చాలా రన్నింగ్ వెరైటీ ఇది మార్కెట్ లో కూడా. సో మార్కెట్ లో ఉన్న వెరైటీస్ కన్నా కూడా మన దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయి, చాలా కలెక్షన్ ఉంటుంది, డిజైన్స్ ఉంటాయి. ఐడియా కోసం మాత్రం మీకు చూపిస్తున్నాను. అలానే ఇక్కడ ఇంకా సీకో వెరైటీస్ కూడా ఉంటాయి. Uppada Sico, Mangalagiri cotton, Banaras, Chettinad Sico, jute silk, ఇలాంటి వెరైటీస్ చాలా కూడా ఉంటాయి. ఇది వచ్చేసి జూట్ అండి. ఇది వచ్చేసి జూట్ శారీ. ఇది వచ్చేసి చెట్టినాడు సీకో అండి. చెట్టినాడు సీకో పెద్ద వాళ్ళకి చాలా బాగుంటది, మీడియం ఏజ్ వాళ్ళకి. ఇదేంటిది? ఇది వచ్చేసి మంగళగిరి సీకో అండి.
Banaras Paithani.
ఇది వచ్చి పైతాని బనారస్. ఈ వెరైటీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇది మోడల్ కూడా చాలా లేటెస్ట్ డిజైన్. ఇప్పుడు ఇది లేటెస్ట్ గా వచ్చింది డిజైన్. ఇప్పటి నుంచి వెళ్ళి చూసిన డిజైన్స్ అన్ని ఒక ఎత్తు అయితే ఈ డిజైన్ అంతా కూడా ఇప్పుడు చాలా రన్నింగ్ ఫ్యాషన్ ఇది. ఈ వెరైటీ, ఈ డిజైన్ కూడా చాలా సింపుల్ డీసెంట్ గా ఉంటది, గ్రాండ్ లుక్ కూడా ఉంటది. ఇంకా ఇది. నమస్తే మేడం, ఈ షాప్ కి మీరు ఎన్ని ఇయర్స్ నుంచి వెళ్ళి వస్తున్నారు?
మేము ఒక 40 ఇయర్స్ నుంచి వస్తున్నాము, రెగ్యులర్ కస్టమర్స్ మేము. ఈ షాప్ లోపల నాణ్యమైన బట్టలు మరియు రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. నేనే కాకుండా మా రిలేటివ్స్ అందరు కూడా ఇక్కడికే తీసుకొస్తా. నా ఫ్రెండ్స్, కొలీగ్స్, మా చుట్టాలు అందరూ దాదాపుగా ఈ షాప్కే వస్తారు.
ఎక్కడి నుంచి వస్తారు?
మేము పద్మారావు నగర్ నుంచి వస్తున్నాము. ముందు రామ్నగర్లోనే ఉండేవాళ్ళము, ఇక్కడ నుంచి పద్మారావు నగర్ షిఫ్ట్ అయినాము. అక్కడ వాళ్ళు తర్వాత ఏఎస్ రావు నగరు, దిల్సుఖ్ నగరు, తర్వాత నాంపల్లి, ఎక్కడెక్కడ నుంచో మా ఫ్రెండ్స్, రిలేటివ్స్ చాలా మంది ఈ షాప్కే వస్తారు. నేను వీళ్ళకి చాలా మందిని కూడా పరిచయం చేసిన, అంటే నా ఫ్రెండ్స్ని, నా చుట్టాలని అందరినీ కూడా. డిజైన్స్ తర్వాత ఇక్కడ అన్ని బాగుంటవి, వెరైటీ, కొత్త వెరైటీ ఉంటుంది, రీజనబుల్ ప్రైస్ ఉంటాయి. మళ్ళీ బయట చాలా షాపులతో పోల్చుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
సో చూసేసారు కదా అండి, మన కస్టమర్, మన రెగ్యులర్ కస్టమర్ ఇక్కడ ఎలా చెప్తున్నారో. సో మీరు కూడా వెంటనే చాయిస్ చేసుకోవచ్చు మన srinivasa shopping mall ని. తెలియదంటూ ఏం ఉండదు మీకు షాప్ గురించి. 1946 నుంచి సక్సెస్ఫుల్ గా రన్ అవుతూ ఉంది. సో మీరు కూడా వచ్చేయండి వెంటనే మన srinivasa shopping mall కి. సో చూసేసాం కదా అంటే మీకు చాలా సింపుల్ గా చూపించేద్దాం అనుకున్నాను, బట్ ఎక్కువ రష్ ఎక్కువైపోయింది. సో దాని నుంచి మీకు ఏది చూపించలేకపోయాను. అయినా కూడా పర్లేదు, not bad, maximum cover చేసేసాను. సో ఒకసారి రష్ చూసేసారు కదా ఎలా ఉందో మన దగ్గర, మన ఫ్లోర్ లో వెడ్డింగ్ అంటేనే చాలా ఇలా ఉంటది జనాలు. ఒకసారి చూడండి, ఇది వచ్చేసి చాలా తక్కువ అండి. ఇంకా కొద్దిసేపు అయిపోతే ఇది కూడా ఉండదు, చాలా ఫుల్ అయిపోతారు జనాలు. చూసేసాం కదండి ఆల్ ఫ్లోర్స్ వెరైటీస్ ఎలా ఉన్నాయో. సో ఒక్కొక్క ఫ్లోర్ కలెక్షన్, ఒక్కొక్క ఫ్లోర్ లో ఒక్కో వెరైటీ ఉంది. అండ్ సమ్మర్ స్పెషల్ ఉంది, డైలీ వేర్ శారీస్ ఉంది, వెడ్డింగ్ ఉంది, డిజైనర్ శారీస్ ఉన్నాయి, లెహెంగాస్ ఉన్నాయి. ఆల్ వెరైటీస్, మెన్స్ కి సంబంధించిన వెరైటీస్ కూడా మన దగ్గర చాలా అవైలబుల్ ఉన్నాయండి. కొంతమంది చాలా దూరం ఉంటారు కదా, దూరం ఉన్న వాళ్ళు ఇక్కడికి రాలేకపోవచ్చు. బట్ అలాంటి వాళ్ళకి డిస్ప్లేలో నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటది. సో వాళ్ళు వాట్సాప్ చేయండి, ఎలాంటి టైప్ ఆఫ్ శారీస్ కావాలో మాకు చెప్పండి. వీడియో కాల్ అవైలబుల్ ఉంటది. అలాగనే మీకు పిక్స్ పంపిస్తాము, శారీస్ డిజైన్స్ మోడల్స్ కూడా.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.